వచ్చే నెల 7వ తేదీలోపు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ప్రచారం జోరుగా జరుగుతుంది. కేబినెట్లో ఖాళీగా ఉన్న 6 స్థానాలను భర్తీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరెవరిని మంత్రివర్గంలో తీసుకోవాలనే అంశంపై నెక్స్ట్ వీక్ ఢిల్లీకి వెళ్లి హైకమాండ్తో డిస్కస్ చేసే ఛాన్స్ కూడా ఉన్నట్లు పార్టీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. సో ప్రస్తుతం కేబినెట్లో ప్రాతినిధ్యం లేని ఉమ్మడి ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, హైదరాబాద్ జిల్లాలకు మెయిన్గా ప్రయారిటీ ఇవ్వనున్నారు. సో సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని ఇద్దరు రెడ్లు, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాల నుంచి ఒక్కొక్కరిని క్యాబినెట్లు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ 7వ తేదీతో Congress అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కానుంది. సో ఇంతకాలం క్యాబినెట్ విస్తరణ చేయకపోవడానికి బలమైన కారణాలే ఉన్నట్లు Congress లీడర్లు చెప్తున్నారు. సో మంత్రివర్గంలో తీసుకునే ఎమ్మెల్యేల సామాజిక సమీకరణాలు కుదరక కొంతకాలం ఆ ప్రక్రియ అంతా వాయిదా పడిందని, ఆ అంశం కొలిక్కి వచ్చిన తర్వాత ఏఐసిసి నేతలు హర్యానా, ఇంకా మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో బిజీగా ఉండిపోయాయని, సో ఇంకా ఈ నెల 23న ఆ రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అధిష్టానం క్యాబినెట్ విస్తరణకు క్లియరెన్స్ ఇస్తుందనే ఆశలో పార్టీ నేతలు ఉన్నారు. మేము పవర్లోకి వచ్చి డిసెంబర్ 7వ తేదీతో ఏడాది పూర్తి కానుంది. ఈ లోపే క్యాబినెట్ విస్తరణ ఉంటుంది. ఇప్పటికే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు పూర్తి చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ రిజల్ట్ తర్వాత విస్తరణ ఉంటుంది అని ఒక మంత్రి కూడా చెప్పారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి పార్టీలోకి వచ్చే ముందే తనకు మంత్రి పదవి ఇస్తారని అధిష్టానం హామీ ఇచ్చిందని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెబుతుండగా, ఎస్టీ సామాజిక వర్గం నుంచి తనకు తప్పక మినిస్టర్ పోస్ట్ వస్తుందనే ఆశలో దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ ఉన్నారు. మాదిగ సామాజిక వర్గానికి ప్రయారిటీ లేదని, తనకు మంత్రి పదవి ఇవ్వాలని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సైతం కోరుతున్నట్టు తెలుస్తుంది. సో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నట్టు సమాచారం. బీసీ సామాజిక వర్గం నుంచి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సైతం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు కేబినెట్ సీట్ కోసం. సో నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి పేరు కూడా ఫైనల్ అవుతుంది. సో Congress పార్టీలో సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్న సుదర్శన్ రెడ్డిని కేబినెట్లో తీసుకుని కీలక శాఖ ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే అదే జిల్లాకు చెందిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సైతం పోటీ పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆసక్తికరమైన పోటీ నెలకొంది. సో జి వెంకటస్వామి కుమారులు వినోద్ ఇంకా వివేక్ ఇద్దరు కూడా మినిస్టర్ పదవి కోసం పోటీ పడుతుండగా, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ సైతం తనకు మంత్రి పదవి ఖాయమనే ధీమాతో ఉన్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ జిల్లా నుంచి ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్కు మినిస్టర్ పోస్ట్ దక్కుతుందని ప్రచారంలో ఉంది. మహారాష్ట్ర ఫలితాల తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుందని చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆశావాల్లో ఉత్సాహం, ఉత్కంఠ కూడా పెరిగింది. ఎలాగైనా మంత్రి పదవి దక్కించుకోవాలని కొందరు ఎమ్మెల్యేలు లాబింగ్ షురూ చేసేందుకు సిద్ధమయ్యారు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఢిల్లీకి వెళ్లి ప్రయత్నాలు చేసేందుకు ఆ నేతలంతా రెడీ అయ్యారు. సో మినిస్టర్ పదవి కోసం ఇప్పటికే కొందరు సీఎం రేవంత్ వద్ద కూడా ప్రయత్నాలు చేస్తుండగా, ఇంకొంతమంది ఢిల్లీ నేతల నుంచి సిఫారసు చేయించుకునే ప్రయత్నాలు కూడా ఉన్నారు. మరికొందరు పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ద్వారా లాబింగ్ చేస్తున్నారు.